హాయ్ సార్, నమస్తే ప్రసాద్ గారు. ఇక్కడ ఒంగోలులో WPC work double bedroom flat ఒకటి చేయడం జరిగింది. ఇది మొత్తం వీడియో మీకే చూపిస్తున్నాను. సార్ గారు మాటల్లో వినండి. సార్ గారు నన్ను యూట్యూబ్లో చూసి ఒక గట్టిగా ఒక 7 నెలలు అవుతుంది. ఇప్పుడు లైన్ అయింది మొత్తం వర్క్ అంతా. ఇది మొత్తం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సార్. మొత్తం సార్ గారికి నచ్చినట్టుగా చేసాము. అది సార్ గారి మాటల్లో వినండి. హాయ్ సార్ రవి గారు,
నమస్కారం గురుజీ.
మా ఇద్దరి ఒక అద్వితీయమైన అనుబంధం. అది చాలా సార్ గారు నన్ను చాలా గురూజీ అని చాలా సంబోధించి బాగా గౌరవిస్తారు. ఆ గురూజీ గారి మాటల్లోనే మన వర్క్ గురించి, మన ఛానల్ గురించి,
ఓకే. గురూజీ, నేను యూట్యూబ్లో వీడియోలో ఇలా మన చూస్తా ఉన్నాను. దాంట్లో ఒక నెల దాకా మాత్రం కంపల్సరీ అబ్జర్వ్ చేశాను. గురూజీ ఆ తిరుపతిలో, చిత్తూరులో చేయడం, హైదరాబాద్లో చేయడం, ఈ వర్కులన్నీ వీడియో పెట్టారు. మనం ఫస్ట్ దాన్ని చూడగానే మనం ఇవ్వకుండా మనం కూడా ఒక నెల చూసి అబ్జర్వ్ చేసి గురూజీ ఎలా చేస్తున్నారు ఏంది, దాన్ని బట్టి మనకు కూడా ఒక అవగాహన వచ్చింది. గురూజీని ఇలా అడిగి ఇలా చేపించుకుంటే బాగుంటుంది కదా అని. అది చూసిన తర్వాత గురూజీకి కాంటాక్ట్ చేశాను. బాగా నాకు స్పందించారు. మనం ఎలా చెప్తే అలా నీట్గా నీకు ఎలా కావాలంటే అలా చేసిస్తా. అసలు దీని గురించి అయితే మనకు అంత అవగాహన లేదు. అయినా గురూజీ కూడా నీకు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎలా చెప్తే అలా నీట్గా తయారు చేసి ఇస్తాను, నీకు ఒక ఇదిగా నేను సాటిస్ఫాక్షన్ చేస్తున్నారు. అలాగే నీట్గా నాకు చెప్పిందల్లా తయారు చేసి నాకు ఇచ్చారు. అది నేను చాలా ఆనందంగా ఉన్నాను. అది కాక అసలు ఇది దాని గురించి కాకుండా మాకు గురుజీ దొరికాడని ఇంకో ఆనందంగా బాగా సంతోషంగా ఉంది.
మీకు ఎక్కడన్నా ఇబ్బంది అయినా ఏ విషయంలోనైనా మా వలన
నాకైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి గురుజీ. ఇంకా నేను ఏమైనా డౌట్గా ఉంటే అబ్బా ఇక్కడ ఇలా కాదు, వీళ్ళ వర్కర్స్ కూడా నాకు ఫుల్గా సపోర్ట్ చేశారు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు కానీ, పెయింట్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళంతా అబ్బా ఇది ఇక్కడ బాగుండిద్దా వైట్ అంటే వైట్ వద్దు, మీకు టైల్స్లో కలర్ కలిసేటట్టు చేస్తానని. ఈ అది ఎవరైనా వచ్చి అడిగి చూడంగానే ఇది చక్కనా లేకపోతే టైల్స్ తగిలిచ్చారని అడుగుతున్నారు. అది ఇంకా నేను అనుకున్న దానికన్నా రీచ్ అయ్యానులే అని ఇంకా ఆనందంగా ఉంది.
కలర్ కానీ డిజైన్స్ కానీ
ఈ కలర్ వర్క్స్ మాత్రం ఫస్ట్ అసలు నాకైతే దీని గురించి సబ్జెక్ట్ అయితే నాకు ఐడియా లేదు. లేదు ఇది ఇక్కడ ఈ కలర్ వేపిస్తే బాగుండేది, అదే నేను కొద్దిగా సజెషన్ చేశాను, వెనక కొద్దిగా బ్లాక్ ఇస్తే బాగుండేది అంటే వాళ్ళు ఇంకా నేను చెప్పిన దానికన్నా కూడా కొద్దిగా హైలైట్ చేద్దాం, వెనక బ్లాక్ కనిపిస్తుంది కదా చూసారా, అది గ్రానైట్ రాయిలాగా రావాలని దానికి కూడా షైనింగ్ చేశారు. మనం 10% చెప్తే వాళ్ళు ఇంకా కొద్దిగా దాన్ని మెరుగులు చెంది బాగా వచ్చేటట్టు చేశారు.
టోటల్గా మీరు సాటిస్ఫై.
ఫుల్ సాటిస్ఫాక్షన్ గురించి.
ఇది
ఆ కిచెన్ రంగు కూడా, ఈ కిచెన్ రంగు అయితే ఇది మా మిస్సెస్ గారి ఆలోచన. ఈ బ్లాక్ మ్యాచింగ్ అంటే మన గ్రానైట్ కి దానికి పైన సీలింగ్ కి ఆ వైట్ వేయించాము.
ఇది మాత్రం పట్టుగల్లిగా మనం నమాజ్ చదువుకోవడానికి మాత్రం ఫస్ట్ ఇది ఓపెన్ పెడతా ఉన్నారు. కానీ గురూజీ ఓపెన్ కాదు, దీనికి ఏమైనా మనం సీనియర్ లాగా మనం సెట్ చేద్దామని చెప్పి సిఎన్సి కటింగ్ లాగా చేద్దామని చెప్పి ఇలా ఆర్చి లాగా మనం సెట్ చేసాం.
సిఎన్సి డిజైన్ లాగా
ఇక్కడ నమాజ్ చదువుకోవడానికి మనం ఇంతజాం చేసాము. మొత్తం దేవుడు అల్లా వల్ల బాగా నీట్గా వచ్చింది. ముందు ఒక దోస్తు మనకు ఏర్పడాడని మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా పని కన్నా కూడా ఒక మంచి స్నేహితుడు పరిచయం అయ్యాడు. ఇక్కడ వానర్ ఒక మేస్త్రి వానర్ కాకుండా ఒక మంచి మనిషి నాకు బాగా ఫస్ట్ నుంచి కూడా, ఫస్ట్ ఫోన్ చేసిన కాడి నుంచి కూడా గురూజీ గురూజీ అని బాగా బాగా అభిమానంగా చాలా ఎక్కడ ఇబ్బంది పట్టకు నా వల్ల కొంచెం ఆయనకి ఇబ్బంది జరిగింది ఒక టైంలో, అయినా కూడా ఏం ఫీల్ అవ్వకుండా ఎక్కడ కోపడకుండా నా వాటికి చాలా సపోర్ట్ చేశారు. ఆయన కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు.
అదేం లేదు గురూజీ, నేను కూడా ఒక బంగారు పనుడిని. పనుల తర్వాత అక్కడక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ గా వస్తా ఉండే, అది మనం అడ్జస్ట్ చేసుకుంటే అసలు ఏది కూడా ఉండదు. దాన్ని మనం సీరియస్ చేసుకుంటే ఇంకా జరిగే పని కూడా డిస్టర్బెన్స్. ఈ Telugu Building Construction అని మా ప్రసాద్ గారు ఉన్నారు. ముందు అతని వీడియోస్ లో నేను చూశాను, అసలు ఇల్లు కట్టడం ఎలా, ఈ దీనికి స్లాబ్ కింద ఖర్చు అయితే అలా చూస్తా చూస్తా ఆ వీడియోస్ లో మన గురువు గారు చేస్తున్న వర్క్ కూడా చూశాను. లేదే మనం ఏమైనా చేపిస్తే కంపల్సరీ గురుజీ గారిని కాంటాక్ట్ అవ్వాలనుకున్నాం. ఆ దేవుడి దయ వల్ల అలా దయ వల్ల మనం చిన్నగా ప్లాట్ తీసుకున్నాం. అలా అలా మళ్ళీ గురూజీని కలిసి అవకాశం వచ్చింది. అది ఎలాగో సక్సెస్ అయిపోయింది. మా ప్రసాద్ గారికి thanks చెప్తున్నాను, ఎందుకంటే అతని వీడియోస్ తీసి మనం చూడడం వల్ల ఇప్పుడు మనం గురూజీ మనం కాంటాక్ట్ అయ్యారు. లేకపోతే అతను ప్రసాద్ గారి వీడియోస్ తీయకుండా ఉంటే మనం అంత దూరం కూడా వెళ్ళే వాళ్ళం కాదు. అంటే ఒక అవగాహన మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఏం తెలియదు, దీని గురించి సబ్జెక్ట్ తెలియదు. ఇప్పుడు ప్రసాద్ గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడమర్చి ప్రతిదీ బేస్ బట్టన్ అయితే ఇది, స్లాబ్ అయితే అది నాకు ఇంట్రెస్ట్ గా అనిపించింది. రేపైనా మన ఫ్యూచర్ లో ఇల్లు కడితే మనకి ఇంత అయింది కదా, అలా చూస్తా చూస్తాను. ఇంతలో మా ఫ్రెండ్స్ గారు సాయి అని బిల్డర్ మా ఫ్రెండ్ అవుతాడు. అతను ఫ్లాట్ కట్టడం, దాంట్లో మనం ఒక ఫ్లాట్ తీసుకోవడం, దీనికి చక్క పని ఉండడం, అలా WPC అయితే బాగుండేదని ఇలా వీడియో రావడం, ఇలా చేపించడం జరిగింది. ఇది చేయించడం చాలా ఆనందంగా ఉంది. ప్రసాద్ గారు కూడా thanks చెప్తున్నాను.
చాలా మంది కాల్స్ వస్తున్నాయి, హైదరాబాద్లో మీ ఇది సర్వీస్ ఉందా అంటున్నారు యూట్యూబ్లో చూసి. నేను హైదరాబాద్లో 150 ప్లస్ చేశాను సార్ వర్కులు. రీసెంట్గా కొండాపూర్లో ఒక 20 ఫ్లాట్లు అపార్ట్మెంట్ చేశాను, సింగిల్ బెడ్రూమ్లు. ఆ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. మొత్తం 20 ఫ్లాట్లు కంప్లీట్ చేసాం. అందులో 4 కలర్, 4 బెడ్రూమ్స్, 4 పోర్షన్స్, 4 ప్యాటర్న్స్ ఇచ్చాం. కలర్స్ 4 డిజైన్లు వస్తాయి, చూడండి ఆ వీడియో. హైదరాబాద్లో మా టీమ్స్ ఉన్నాయండి, మీకు ఎక్కడ కావాలన్నా చేపించిస్తాం. నాకు ఈ పైన బాధలా, నేను మీకు మంచి సొల్యూషన్ చెప్పమన్నా చెప్తా, ఇబ్బంది లేదు. నాకు పని ఇస్తే చెబుతా, అదేం లేదు. మీరు ఏం కంపెనీ వాడుకోవాలో, ఏం కంపెనీ మంచిదో WPCలో. ఈ టోటల్ ఆల్ స్టోన్ వాడటం జరిగింది ఈ ప్లాట్ మొత్తం.
పిఓపి తీశారుగా, పిఓపి తీశాడుగా.
ఎంత కట్ చేశాడు? పిఓపి 8 అయితే కట్ చేశాడు కదా.
సో చూశారు కదండి, అందమైన కబోర్డ్లు అనేవి మీరు కూడా శ్రీనివాసరావు గారి చేత అయితే చేయించుకోవచ్చండి. ఇవి డబ్ల్యూపీసీ కబోర్డ్స్ అనమాట. ఈ డబ్ల్యూపీసీ కబోర్డ్స్ అంటే మనకి వుడ్ పాలిమర్ కాంపోజిట్ అండి. చాలా వీడియోస్లో చెప్పాం, కానీ కొత్తగా చూసే వారికి అర్థం కాదు కాబట్టి డబ్ల్యూపీసీ అంటే వుడ్ పాలిమర్ కాంపోజిట్, ఈ మూడు మిక్స్ చేసి వచ్చే షీట్సే మనకి డబ్ల్యూపీసీ షీట్స్ అనమాట. ఇవి కంప్లీట్ గా వాటర్ ప్రూఫ్, అలాగే చెదలు అనేది అసలు పట్టదు, 100% టర్మైట్ ప్రూఫ్, అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. వీటి యొక్క కాస్ట్ అనేది ప్రజెంట్ ఏ విధంగా తీసుకుంటున్నారంటే, కబోర్డ్స్ అనేవి బాక్స్ వర్క్, ఫ్రేమ్ వర్క్ రెండు రకాల వర్క్స్ అనేవి చేస్తారండి. ఫ్రేమ్ వర్క్ కనుక చేసే పని అయితే ఒక స్క్వేర్ ఫీట్ కి ఒక చదరపు అడుగు వచ్చేసరికి 750 రూపాయలు అనేది ఒక రకం అయితే తీసుకుంటారండి. 800 రూపాయలు అనేది మరొక రకానికి అయితే తీసుకుంటారు. వీరు చేసేది కూడా రెండు బ్రాండ్సే. ఆ రెండు బ్రాండ్స్ కి సంబంధించిన వీడియోస్ ఇంతకు ముందు చేసాం, వాటిలో చూసి తెలుసుకోండి. అయితే బాక్స్ వర్క్ కూడా చేస్తారు. బాక్స్ వర్క్ వచ్చేసరికి ఏంటంటే మొత్తం ఈ షీట్లే ఉపయోగించడం జరుగుతుంది కాబట్టి ఈ బాక్స్ వర్క్ ఇందులో 1250 రూపాయలు అనేది ఒక రకం, 1300 రూపాయలు అనేది మరొక రకానికి అయితే తీసుకొని వర్క్స్ అనేవి చేయడం జరుగుతుంది. డబ్ల్యూపీసీ వర్క్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ ఎక్కువ మొత్తంలో ఈ కబోర్డ్స్ అనేవి మీరు చేయించుకునే పని అయితే మీకు కాస్ట్ కూడా కొంచెం తగ్గడం జరుగుతుంది. అలాగే అన్ని ఊర్ల్లో కూడా సర్వీస్ అనేది చేయడం జరుగుతుందండి. మిగతా విషయాలన్నీ తెలుసుకుంటానికి ఫోన్ నెంబర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి, డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. అక్కడ నుంచి ఫోన్ చేసి మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీరు తెలుసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే డౌట్స్ కూడా క్లారిఫై అనేది చేస్తారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.